తుని మండలం టీ తిమ్మాపూర్లో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య పాల్గొన్నారు. అధికారులతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. సమస్యల పరిష్కారం దిశగా సూచనలు, ఆదేశాలు జారీ చేశారు.
పార్టీ ఆదేశాలకు అనుగుణంగా తుని మండలం టీ తిమ్మాపురం గ్రామంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. మాజీ సర్పంచ్ ఎడ్ల అప్పలరావు అధ్యక్షతన తిమ్మాపురంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అధికారులతో చర్చించి సమస్యల పరిష్కారానికి సూచనలు అందజేశారు. కరెంటు, డ్రైనేజీ, పంట పొలాలకు వెళ్లే దారి మార్గం గురించి ప్రజల నుంచి ఎక్కువగా ఫిర్యాదులు అందాయి. కరెంటు సమస్యల పరిష్కారం దిశగా అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే రైతుల అభ్యర్థన మేరకు వంతెన నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్దం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ప్రజల వద్దకు పరిపాలన అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి వారం ప్రజా దర్బార్ను నిర్వహిస్తున్నామని అన్నారు. స్థానిక సమస్యలను వివరిస్తూ పరిష్కారాలను సూచించారు. హౌసింగ్ స్కీమ్ బిల్లుల బకాయిల విషయం లబ్ధిదారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా ఆమెకు సానుకూలంగా స్పందించారు. సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, బుద్దా నాగజగదీశ్వరరావు, ఎంపీపీ ఒప్పన్నరాము, మాజీ vice MPP Kaparapu Abbulu, market committee డైరెక్టర్లు అత్తి అచ్యుతారావు, పొల్లాటి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం. తిమ్మాపురం ప్రజలందరికీ కూడా ఇవాళ మనం ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అలాగే కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి ఊరికి ప్రతి వారం వెళ్ళి ప్రజా దర్బార్ నిర్వహించవలసిందిగా వారు ఆదేశాలు ఇచ్చారు. అది పాటిస్తూనే ఇవాళ మనం తిమ్మాపురం గ్రామానికి వచ్చాము. మీ పరిపాలన అనేది ప్రజల వద్దకే వెళ్ళాలి, ప్రభుత్వం పరిపాలన అనేది అదే ఒక ధ్యేయంగా మేము ముందుకు సాగుతున్నాము. మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ తీసుకొచ్చి నాకు ఇస్తే నేను వెంటనే అక్కడ చాలా మటుకు వెంటనే పరిష్కరిస్తున్నాను. మీ ఊరికి వచ్చేసి చాలా మటుకు ప్రాబ్లమ్స్ వచ్చేసి హౌసింగ్, ఇల్లు కట్టుకున్నారు కానీ వాళ్ళకి పేమెంట్ కాలేదని ప్రాబ్లం ఉన్నాయి. అలాగే మీ కరెంట్ ప్రాబ్లం ఒకటి మెయిన్ కరెంట్ ప్రాబ్లం, అది కూడా మేము ఏఈ గారితో మాట్లాడాము, అది కూడా త్వరలో పరిష్కరిస్తాము. ఆల్రెడీ 2 లైన్స్ తయారవుతున్నాయి అన్నారు. ఒక లైన్ అయితే ఒక నెలలోనే అయిపోతుందమ్మా, అది తీరగానే మీకు కరెంటు బాధ ఉండదని చెప్పారు. అలాగే కొన్ని డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఒకటి వచ్చింది. నాలుగోది వచ్చేసి ఇక్కడ పొలంలోకి వెళ్ళడానికి చుట్టూతా తిరిగి వెళ్తే ఒక 3 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాలమ్మా, పొలంలోకి వెళ్ళడానికి ఒక చిన్న బ్రిడ్జ్ ఏర్పాటు చేయండి అని అడిగారు. అలాగే మీ అర్జీ తయారు చేసి ఇవ్వండి, నేను కన్సర్న్ ఇరిగేషన్ మినిస్టర్ గారికి ఇచ్చి అది అయ్యే విధంగా నేను చూస్తానని చెప్పాను. ఇలాగే ఎన్నో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ రెవెన్యూ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అక్కడ ఎంఆర్ఆర్ గారు చెప్పాము, రీసర్వే చేపిస్తామని చెప్పారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే ఇంకా మేము కాసేపు ఉంటాం ఇక్కడ, మీది ఏ ప్రాబ్లం ఉన్నా సరే మాకు వచ్చి ఇవ్వండి. అలాగే పెన్షన్ గురించి చాలా మంది అడిగారు. పెన్షన్ ఓపెన్ చేసిన వెంటనే మీ అర్జీ ఏదైతే ఉందో మాకుంది, మేము మీకు ఫోన్ చేస్తాం, అమ్మ ఓపెన్ అయింది పెట్టించుకోండి, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి పెట్టించుకోండి అని మేము ఫోన్ చేస్తాము. మీరు కూడా ఓపెన్ కాగానే మీరు కూడా వెళ్ళి పెట్టించుకోండి, నాయకులతో మన నాయకులతో వెంట తీసుకోండి. అలాగే పెన్షన్ ఒకటి, హౌసింగ్ సైట్ ఇంకా ఓపెన్ చేయలేదమ్మా, హౌసింగ్ సైట్ ఓపెన్ చేయగానే మీ పేర్లు పెట్టేస్తాం. ఈ రెండు ఎక్కువగా వచ్చినాయి నా దగ్గర. ఎక్కువ తిమ్మాపురంకి సంబంధించిన ప్రాబ్లం ఏదైనా ఉందంటే హౌసింగ్ సైట్ కి పేమెంట్స్ అవ్వలేదు, హౌసింగ్ ఇళ్ళకి. ఈ సమస్య కూడా త్వరలోనే మాట్లాడి కన్సర్న్ పీపుల్ తో మాట్లాడి నేను పరిష్కరిస్తాను. అప్పటి వరకు మీరంతా మీ దీవెనలు మాతో ఉండాలని ఆశిస్తున్నాను. Thank you. Open అయింది సైట్, అందరూ అప్లై చేసుకోవచ్చు అంటే. ఇంతకుముందు మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ చేశారు, కానీ ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తీసేశారంట. ఇందాక ఎవరో ముగ్గురు కోడళ్ళు వచ్చారు నా దగ్గరికి, అమ్మ రేషన్ కార్డు లేదు మాకు అని. వాళ్ళు వెళ్ళి తక్షణమే అప్లై చేసుకోండి రేషన్ కార్డు అనేది. ఎందుకంటే దేనికైనా సరే మీకు రేషన్ కార్డు ఏ ప్రభుత్వం నుంచి ఏ బెనిఫిట్ పొందాలన్నా రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ అది ఓపెన్ అయింది కాబట్టి అది ముందు అది వెళ్ళి చేయించుకోండి మీరంతా కూడా.
వర్షం కాదే గాలి ఎక్కువ కాదు, తుమ్ము దుమ్మితే పోతుంటారంటే మన ఊర్లోనే.